ఉమ్మడి నల్గొండ జిల్లా డీసీసీబీ చైర్మన్ మరియు పాలకవర్గం పదవీ కాలం పొడిగించిన సందర్భాన్ని పురస్కరించుకుని నల్గొండ డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి శుక్రవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రెండవసారి డీసీసీబీ చైర్మన్ పాలకవర్గం పదవీ కాలం పొడిగించినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని రైతులకు మరింత మేలు చేకూర్చే విధంగా బాధ్యతగా పనిచేస్తామని అన్నారు. ఈ మీడియా సమావేశంలో పాలకవర్గం, పిఎసిఎస్ చైర్మన్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరూ మరియు జిల్లా ప్రజాప్రతినిధులు, మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు జానారెడ్డి గారు మరియు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అలాగే రాజగోపాల్ రెడ్డి గారు మరియు శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరి సహాయ సహకారాలతోటి మరియు మా పాలక మండలిని మరో 6 నెలలు పొడిగించినందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మేము మాపై నమ్మకం ఉంచి ఈ 6 నెలలు పొడిగించిన ప్రభుత్వం మాట నిలబెట్టి ఉమ్మడి నల్గొండ జిల్లా డిసిసిబిని రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు 3,000 కోట్ల టర్న్ ఓవర్ అనుకున్నది 3,200 కోట్ల టర్న్ ఓవర్కు రీచ్ అయినాం మేము. ఇప్పుడు ఈ సంవత్సరం 2024-25లో 4,000 కోట్ల టర్న్ ఓవర్తో పాటు 70 కోట్ల లాభాలకు పోవాలని చెప్పి ఈ సంవత్సరం 42 కోట్ల లాభాల్లో ఉన్నటువంటి డిసిసిబిని 70 కోట్ల లాభాల్లోకి తీసుకెళ్లడానికి కృతజ్ఞతతో ముందుకు పోతాం. మా పాలక మండలి సభ్యుల సహాయ సహకారాలు, అలాగే అధికారుల సహాయ సహకారాలు తీసుకొని ముందుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరి సహాయ సహకారాలతోటి నల్గొండ డిసిసిబి గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలోనే రెండో స్థానంలో ముందుకు పోతా ఉంది కాబట్టి దానికి గర్వపడతా ఉన్నాము. అలాగే నాబార్డు వాళ్ళు ఈ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉన్నందుకు మాకు అవార్డు కూడా ఈ సంవత్సరం ప్రకటించడం జరిగింది. వచ్చే సంవత్సరం కూడా ఇంతకు రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్ళి ఈ యొక్క నల్గొండ డిసిసిబిని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు అన్ని వేళలా అండదండగా ఉంటున్నటువంటి మా పాలక మండలి సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే అధికారులందరూ కూడా వారికి కావాల్సిన సహాయ సహకారాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాను కాబట్టి రాబోయే రోజుల్లో వారికి కూడా అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా అండదండగా ఉంటానని చెప్పేసి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రెండోసారి కూడా మీరు పదవి కాలాన్ని పొడిగించారు. ఏమైనా భవిష్యత్ ప్రణాళికలు ఉన్నాయా రైతులకు మేలు చేకూర్చి?
ఎగ్జాక్ట్లీ, ఇప్పటికే రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో క్రాప్ లోన్లు ఏదైతే ఉన్నాయో వ్యవసాయ రుణాలు 50 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా 50 కోట్ల రూపాయలు కూడా మేము పైనుంచి టెస్కాబ్ నుంచి తీసుకొని 100 కోట్లు, పోయినసారి 120 కోట్లు ఇచ్చినాం. ఈసారి అవసరం అనుకుంటే 150 కోట్ల పంట రుణాలు కూడా ఇవ్వడానికి, గతంలో సెప్టెంబర్ అక్టోబర్లో ఇచ్చే పంట రుణాలని ఇప్పుడు రైతులకు సకాలంలో ఉపయోగపడాలని జూన్ జూలై నుంచి మేము మొదలు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా రైతులకు ఉపయోగపడే విధంగానే ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.